హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను ఈరోజు మా అన్నయ్య కూతురు పెళ్లి కోసం అయితే ఈరోజు వరంగల్కి వెళ్తున్నా. ఇక రైల్వే స్టేషన్కి అయితే పొద్దున్నే వచ్చి కూర్చున్నాను. మబ్బు చూడండి ఎట్లుందో. ట్రైన్ కోసం ఎదురు చూస్తాను. ఓకేనండి, కోనార్కు ట్రైన్ అయితే ఎక్కిన. ఇక టీసీ వచ్చి రిజర్వేషన్లు ఎందుకున్నావు అమ్మ అంటే, వరంగల్ దాకానే సార్ అంటే, టికెట్ తీసుకున్నా కదా అంటే, ఇక సరే అనేసి ఆడ నిలబడనైతే నిలబడ సీట్లు లేవు. జీవితంలో ప్రయాణం అనేది ఎంత ఇదో చూడండి. మనిషి జీవితం కూడా ఇట్లనే పోతూ ఉంటుంది కదా. ఇట్లనే నా జీవితానికి ఇప్పుడు నలభై సంవత్సరాలు దాటింది, పెళ్ళై కూడా ఇరవై సంవత్సరాలు దాటింది. ఇక నేనైతే వరంగల్లో దిగిన ఆటోకి అయితే వెళ్తున్నాను. ఈ వరంగల్కి అయితే వెళ్ళి ఫంక్షన్ హాల్కి వెళ్ళాను. పెళ్లి వీడియోనైతే నేను
ఆ బాక్స్ వేసేయండి అమ్మా. కిరణ్, బాక్స్ అవసరం లేదు, వచ్చేసేయండి.
పెళ్ళి అయిపోయింది. ఇక వరంగల్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చిన. ఇక లోపలికి పోయి టికెట్ తీసుకోవాలి. సింగరేణి అండ్ అండమాన్ ట్రైన్ ఉంది. ఏ ట్రైన్ ముందు వస్తుందో. ట్రైన్ అయితే అయితే వచ్చేసినాయి. వచ్చేసరికి ఇంటికాడ పరిస్థితి ఎట్లుంటుందో అని రైల్వే స్టేషన్లో కూర్చి ఆలోచిస్తున్నా. ఎవరికైనా ఆడవాళ్ళకి ఇలాంటి పరిస్థితి అయితే రావద్దు. ఏ ఫంక్షన్ మీద టెన్షన్తో పోయి రావడం అంటే నాకు ఒక పరీక్ష యుద్ధం అయిపోతుంది. ఇంటికి వచ్చేసరికి ఆయన ఆరోగ్యం ఎట్లుంటుందో ఇక చూడాలి. ఇక ఫోన్ అయితే పోయినా వచ్చిన ట్రైన్ ఎక్కిన దిగిన, ఇక మహబూబాబాద్ అయితే దిగిన మా ఇంటికి అయితే వచ్చేస్తున్నానండి. ఈ విధంగా చాలా బాధతో నా పెళ్లి ప్రయాణం అయితే ముగిసింది. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.